Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి. తాటాకు చప్పట్లకు భయపడే ప్రసక్తే లేదు అంటున్న టీడీపీ నేత సుగవాసి సుబ్రహ్మణ్యం. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదు, అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి అంటూ టీడీపీ నేత సుగవాసి సుబ్రహ్మణ్యం డిమాండ్. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని మూడవ రోజు సుండుపల్లె పట్టణ కేంద్రంలో జరుగుతున్న నిరవధిక సమ్మెకి సంఘీభావంగా తెలుగుదేశం పార్టీ మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సుగువాసి సుబ్రహ్మణ్యం, జనసేన నాయకులు ముకరం చంద్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ అంగన్వాడీ అక్కచెల్లెమ్మలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతానన్న ముఖ్యమంత్రి హామీ నీటిమీద వ్రాతలుగా మిగిలిందని, అంగన్వాడీ వర్కర్లు వెల్ఫేర్లు మినీ వర్కర్స్ను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సమాన పనికి సమాన వేతనం, మినీ సెంటర్లకు మెయిన్ సెంటర్లుగా మార్చి కార్మికులను ఆదుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. గత నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి గర్భిణీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు అనేక సేవలందిస్తున్న కనీసం ఉద్యోగ భద్రత లేదని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగడం లేదని, సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని, రకరకాల యాప్లు తెచ్చి అంగన్వాడీలకు పని భారం పెంచారని అన్నారు. గత మూడు సంవత్సరాల నుండి అంగన్వాడీలకు రావలసిన బకాయిలు ఇవ్వకుండా కార్మికుల పొట్టకొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సెంటర్లు పర్యవేక్షణ పేరుతో ఫుడ్ కమిషనర్ మరియు రాజకీయ నాయకులు అనేక మంది విజిట్ల పేరుతో అవమానిస్తూ వేధింపులకు గురిచేస్తున్నారని, సర్వీసులో ఉండి చనిపోయిన కనీసం ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి లేదన్నారు. ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు భూక్య విశ్వనాథ నాయక్, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా కన్వీనర్ కామ్రేడ్ నాగేశ్వరి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కల్లేరెడ్డప్ప, జనసేన నాయకురాలు రెడ్డి రాణి, తెలుగుదేశం నాయకులు వెంకటేష్ నాయుడు, దామోదర్ నాయుడు, ఆనంద్ నాయక్, చంద్రమౌళి, రామచంద్ర, రమణ, ఏఐటియుసి కార్మికులు పాల్గొన్నారు.
ప్రజా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా జీవనంలో మమేకమై తమ వంతు పాత్ర, ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉండే అంగన్వాడీ వర్కర్ల పట్ల, ఉద్యోగస్తుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా అంగన్వాడీ సోదర సోదరీమణులు చేపట్టిన దీక్షకు తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. మన జీవనంలో భాగంగా గ్రామాలలో ఎన్నో సౌకర్యాలు వీళ్ళ వల్ల ప్రజలకు అందుతూ ఉన్నాయి. ఇటువంటి వారిని ఇటువంటి వారిని నిర్లక్ష్యం చేస్తూ వైకాపా నాయకులు వాళ్ళ దోపిడీ వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ వీళ్ళు అడిగే చిన్న చిన్న వాటికి జీతాలు పెంచడం కానీ, వాళ్ళ అలవెన్సులు కానీ, వాళ్ళ కోరికలు కానీ అవన్నీ వాటి పట్ల దృష్టి పెట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ ఉద్యమంలో భాగంగా అంగన్వాడీ సోదర సోదరీమణులకు ఈ ప్రభుత్వం ఏదైనా నష్టం వాటిల్లో చేస్తే మేము వాటన్నిటినీ సక్రమంగా సరిదిద్దుతామని రేపు మా ప్రభుత్వం వచ్చినాక ఎన్ని రోజులు వీళ్ళు ఉద్యమం చేసినా వీళ్ళందరికీ మేము మద్దతు ఇస్తామని, ఒకవేళ వీళ్ళ డిమాండ్లు వీళ్ళు తీర్చలేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళ డిమాండ్లను మేము న్యాయబద్ధంగా అన్ని అన్నిటినీ నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటికీ కొనసాగుతుందని తెలియజేసుకుంటూ వీళ్లకు విప్లవాభివందనలు తెలియజేసుకుంటున్నాను.
మన అంగన్వాడీ వర్కర్స్కి మా జనసేన టీడీపీ తరఫున మద్దతు తెలపడానికి, వాళ్ళ కష్టాలు తీరేంత వరకు, వాళ్ళకి న్యాయం చేసేంత వరకు జనసేన టీడీపీ మద్దతు తెలుపుతాం. అలానే వాళ్ళకు జనసేన టీడీపీ అధికారంలోకి రాగానే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే జన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చెప్పి అది చేయలేకపోయాడో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా దీన్ని అమలులోకి తెస్తామని, ఆ కార్మికులకి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నాను. జై జనసేన, జై టీడీపీ.
Yeah.